P4 ఒక రకంగా ఈ P4 కార్యక్రమం అనేది Chandrababu నాయుడు గారి ఒక కలల స్వప్నం అని చెప్పాలి. ఆ కళని నెరవేర్చుకుంటున్నారు. దీంట్లో భాగంగానే ఈయన మొదటి నుంచి చెప్తున్నది ఒకటే, బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దాలి పేదలందరినీ. అలాగే చాలామంది ముందుకు వస్తున్నారు, వాళ్ళందరూ వచ్చే వాళ్ళందరూ మార్గదర్శులు. ఇప్పుడు ఇందులో భాగంగా ఒక తొలి అడుగైతే పడిందట. ఇందులో భాగంగా ఒక కుటుంబాన్ని ఆదుకోవడానికి అంటే బంగారు కుటుంబాలకు మార్గదర్శకులకు మెరుగుపెడుతున్నారని చెప్పాలి. తాజాగా మహనీయుడు జగజ్జీవన్ రావు జయంతి ఏప్రిల్ 5న ఆయనకు నివాళులర్పించిన సీఎం Chandrababu ప్రారంభించిన P4 పథకం ఆచరణ దిశగా తొలి అడుగు పడింది. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం ముప్పాల గ్రామంలోని 41 బంగారు కుటుంబాలను మార్గదర్శకులకు పారిశ్రామికవేత్తలు నాడు ముఖ్యమంత్రి అప్పగించారు. దేశానికి స్ఫూర్తినిచ్చేలాగా రూపొందించిన ఈ పథకం ప్రారంభించిన 20 రోజుల్లోనే మార్గదర్శకులు కార్యాచరణలోకి దిగారు. నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అలాగే జిల్లా కలెక్టర్ లక్ష్మీ సమక్షంలో ఈ పథకానికి పారిశ్రామికవేత్తలు శ్రీకారం చుట్టారు. పథకం ప్రారంభం రోజు Chandrababu గారు సందర్శించిన ఇంటికి వెళ్లి కలెక్టర్, ఎమ్మెల్యే ఆ కుటుంబ సభ్యులతో కొద్దిసేపు గడిపారు. ప్రారంభ సభలో వారు సీఎం కోరిన విధంగా ఆటో, వాళ్ళకి కుట్టు మిషను, అలాగే ఇంటి స్థలం ఇస్తున్నామని చెప్పి త్వరలో ఇల్లు కూడా కట్టిస్తామని హామీ ఇచ్చారట. ఈ సాయంతో బంగారు కుటుంబాలుగా ఉన్న మీరు ఎదిగి మార్గదర్శకులుగా తయారవ్వాలి అని వాళ్ళు ఆకాంక్షించారు. సీఎం కలను సాకారం చేసే దిశగా మొత్తానికి అధికారులు, పారిశ్రామికవేత్తలు కూడా నడుం బిగిస్తున్నారు. నిజంగా ఇది గ్రౌండ్ లెవెల్లో ప్రతి నిరుపేదకు ఈ తరహా సాయం అందితే ఇక నాకు తెలిసి భవిష్యత్తులో పేద ప్రజలు అనేవాళ్ళు ఉండరేమో, ఎక్కడా గుడిసెలే కనబడకుండా ఉంటాయేమో ఇంకా కంప్లీట్గా. ఎందుకంటే వీళ్ళు వాళ్ళకి ఉపాధికి కావాల్సిన అన్ని ఇప్పుడు ఆటో ఇస్తున్నారు, ఇంటి స్థలం ఇస్తున్నారు, ఇల్లు కట్టిస్తామని చెప్తున్నారు, ఇంట్లో మహిళ ఉపాధి కోసం కుట్టు మిషన్ ఇస్తున్నారు. ఇంకేం కావాలి? వాళ్ళు కష్టపడితే సరిపోద్ది. వాటి మీద కష్టపడి 4 రూపాయలు సంపాదించుకుంటే హ్యాపీగా కుటుంబం గడిచిపోద్ది. ఓకే, కార్యక్రమం అయితే అద్భుతమే అద్భుతమే, దీన్ని తప్పు పట్టడానికి ఏమి లేదు. కానీ అంతే అత్యద్భుతంగా కార్యాచరణ విషయంలో కూడా అన్ని చోట్ల ఇలాగే ముందుకెళ్తే భవిష్యత్తులో మంచి మార్పే కనిపిస్తోంది. మరి అది ఎంతవరకు సాధ్యమవుతుందనే చూద్దాం.